దయగల రాముని కొలచిన. దయగల రాముని కొలచిన నీ జీవితమే ధన్యమురా. దయగల రాముని కొలచిన నీ జీవితమే ధన్యమురా. నియమములో ఆ దేవుని కొలచిన మోక్షము దొరకునురా, నీకు మోక్షము దొరకునురా. దయగల రాముని కొలచిన నీ జీవితమే ధన్యమురా. నియమములో ఆ దేవుని కొలచిన మోక్షము దొరకునురా, నీకు మోక్షము దొరకునురా. రాముడు కృష్ణుడు యేసు మహమ్మదు అంతా ఒకటే చూడుమురా. రాముడు కృష్ణుడు యేసు మహమ్మద్ అంతా ఒకటే చూడుమురా. స్వామి ఒక్కడే అవతారములని మనసును మరువకురా, నీ మనసును మరువకురా, మనసున మరువకురా, నీ మనసున మరువకురా. దయగల రాముని కొలిచిన నీ జీవితమే ధన్యమురా. నియమములో ఆ దేవుని కొలచిన మోక్షము దొరకునురా, నీకు మోక్షము దొరకునురా. పుత్రులు నాస్తి మిత్రులు నాస్తి భార్యా పిల్లలు నాస్తేరా. పుత్రులు నాస్తి మిత్రులు నాస్తి భార్యా పిల్లలు నాస్తేరా. చక్కగా దేవుని కొలచు భాగ్యము అందరికున్నదిరా. చక్కగా దేవుని కొలచు భాగ్యము అందరికున్నదిరా, మనకందరికున్నదిరా. దయగల రాముని కొలచిన నీ జీవితమే ధన్యమురా. నియమములో ఆ దేవుని కొలచిన మోక్షము దొరకునురా, నీకు మోక్షము దొరకునురా. ఎక్కువ తక్కువ కులమత భేదాలిక్కడ లేవని మరువకురా. ఎక్కువ తక్కువ కులమత భేదాలెక్కడ లేవని మరువకురా. ఆశలలో అడి ఆశలతో ఆ దేవుని మరువకురా.
ఆశలతో అడి ఆశలతో ఆ దేవుని మరువకురా, శ్రీ రాముని మరువకురా. దయగల రాముని కొలచిన నీ జీవితమే ధన్యమురా. నియమములో ఆ దేవుని కొలచిన మోక్షము దొరకునురా, నీకు మోక్షము దొరకునురా, నీకు మోక్షము దొరకునురా, నీకు మోక్షము దొరకునురా.